పాత బస్తీలో మొహరం సంతాప దినాలు ప్రారంభం కావడంతో రాజకీయ నాయకులు బీబీకా ఆలంని దర్శించడానికి క్యూ కడుతున్నారు. మరోవైపు బీబీకా ఆలంలో లెక్క కట్టలేని నిజాం కాలం నాటి వజ్రాలుండటంతో దక్షిణ మండలం పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఇరవై నాలుగు గంటలు బీబీకా ఆలం పరిసర ప్రాంతాల్లో ప్రత్యేక సీసీ కెమెరాస్తో నిఘా ఏర్పాటు చేశారు. ఈరోజు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా బీబీకా ఆలంని దర్శించుకున్నారు. ఈ నెల పదిహేడున ప్రధాని ప్రధాన ఊరేగింపు ఉంటుందని, దానికోసం ప్రత్యేకంగా కర్ణాటక నుంచి ఏనుగు తీసుకొచ్చామని చెప్తున్నారు అక్కడి నిర్వాహకులు.
बहुत साल से पहले इधर ये कार्यक्रम इस पवित्र स्थान में होता है। इसके लिए भी इसका पवित्रता देखते हुए इधर रिलीजियस से उठकर, मज़हब से उठकर सभी लोग दर्शन करने के लिए आते हैं। और बहुत सबके लिए भी ये श्रद्धांजलि का स्थान है।
మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నూర్ అందిస్తారు.
హైదరాబాద్ పాత బస్తీలో మొహరం సంతాప దినాలు ప్రారంభమయ్యాయి. దీనికోసం రా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాట్లు పూర్తి చేసింది. ప్రత్యేకంగా బీకా అలం కోసం భారీ భద్రత ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా బీకా అలంలో నిజాం కాలం నాటి నుంచి లెక్క కట్టలేని వజ్రాలు ఉంటాయి కాబట్టి సౌత్ జోన్ పోలీసులు కూడా ప్రత్యేక భారీ భద్రత ఏర్పాటు చేసినట్టు కూడా చెప్పొస్తున్న పరిస్థితి. సాధారణంగా అనేక మంది రాజకీయ నాయకులు కూడా బీబీకా అలం సందర్శించుకున్న పరిస్థితి. మరోవైపు పదిహేడవ తేదీ జరగబోయే ఊరేగింపు కోసం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. ప్రత్యేకంగా కర్ణాటక నుంచి ఏనుగు అంబారీ పైన బీబీకా అలం ఊరేగింపు ఉంటుందని కూడా అధికారులు అయితే చెప్పుతున్న పరిస్థితి. కెమెరా శ్రీకాంత్, నూరు మొమ్మ, TV nine, Hyderabad.